అధిక బరువు, నిన్న మోడీ గారు ఇండిపెండెన్స్ డే స్పీచ్లో దీని గురించి మాట్లాడారంటే ఇది ఎంత తీవ్రమైన సమస్యను మనం అర్థం చేసుకోవాలి. మనకు లైఫ్లో 99% రోగాలు అధిక బరువు వల్లనే వస్తాయి. నేను స్వయంగా పర్సనల్గా అధిక బరువుతో బాధలు అనుభవించిన దాదాపు 20 కిలోల పైన తగ్గించాను. ఇంకొక 5 కిలోలు తగ్గాలి, ఇంకా నా ఐడియల్ వెయిట్కు రాలేదు, ఇంకా ఇంకో 5 కిలోలు తగ్గాల్సిన అవసరం, దానికోసం ప్రయత్నం చేస్తున్నా. బరువు తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు జల్దీ చచ్చిపోతారని కాదు. బరువు తక్కువ ఉంటే ఉన్నంతలో ఆనందంగా బతుకుతారు, ఎన్నేళ్ళు బతికినా ఆనందం, లైఫ్లోంచి ఆనందాన్ని సక్ చేస్తాయి. ఈ రకరకాల రోగాలు తీసుకొచ్చి హాస్పిటల్ చుట్టూ తిప్పుతూ ఉంటాయి. సో ఐడియల్ వెయిట్ ఉండడం కంపల్సరీ. ఈ ఐడియల్ వెయిట్ ఎంత ఉండాలి చాలామందికి ఉండే అనుమానం. అసలు ఎంత ఉండాలంటే మీ హైట్ సెంటీమీటర్లు తీసుకోండి. మగవాళ్ళు అయితే 100 డెలీట్ దాన్ని సబ్ట్రాక్ట్ చేయాలి, 100 తీసేయాలి అందులోంచి. ఆడవాళ్ళు అయితే 105 తీసేయాలి సెంటీమీటర్లు మన హైట్లోంచి తీసి అది ఉండాల్సిన వెయిట్. ఇది ఒక బండ లెక్క. సో మరి బరువు ఎందుకు పెరుగుతున్నాం మనం? బరువు ఎందుకు పెరుగుతున్నాం అంటే దానికి మెయిన్ కారణం మనకు బాడీ ఖర్చు చేసే క్యాలరీల కన్నా ఎక్కువ క్యాలరీలు తినేస్తూ ఉన్నాం అన్న అర్థం. సో ఫుడ్ని క్యాలరీల్లో మనం కొలుస్తాము. ఇది సింపుల్ స్కూల్లో చెప్పే సైన్స్ ఇది, దీనికి పెద్ద రాకెట్ సైన్స్ కాదు ఇది, పెద్ద దీనికి తెలుసుకోవడానికి ఎక్స్పర్ట్లు సైంటిస్టులు అవసరం లేదు. ఎవరన్నా స్కూల్లో చదువుకున్న సైన్స్ గుర్తు చేసుకుంటే సరిపోతుంది. మనం తినాల్సిన క్యాలరీల కన్నా ఎక్కువ తింటున్నాం. మరి మనకు ఎన్ని క్యాలరీలు కావాలి? దీనికో బండలు ఎక్కువ ఉన్నది. మీ వెయిట్ ఇంటూ 20 చేయండి. మీ వెయిట్ ఇప్పుడు నాకు ఉండాల్సిన బరువు ఫర్ ఎగ్జాంపుల్ నేను 80 కిలోలు ఉండాలి అంటే నేను ఒక 1600 క్యాలరీలో తినాలి, అంతకన్నా ఎక్కువ తినకూడదు. అంతకన్నా ఎక్కువ తింటే బరువు పెరుగుతాం. మీరు ఫర్ ఎగ్జాంపుల్ 80 ఉండాలి, 90 ఉన్నారు అంటే మీరు 10 కిలోలు తగ్గాలి కదా. సో 90 ఇంటూ 20 అంటే మీరు 1800 ప్లస్ క్యాలరీలు తింటున్నారు. మెల్లిమెల్లిగా రోజుకు 200-300 క్యాలరీలు తక్కువ తింటూ బరువు తగ్గుతూ ఉంటారు. ఇంకా దీని మీద డీటెయిల్గా అసలు మన మెయిన్ డైట్ చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఎంత తిన్నా ఎక్సర్సైజ్ చేస్తే తగ్గిపోతుంది. ఎక్సర్సైజ్ వల్ల క్యాలరీలు అంత ఈజీగా తగ్గవు. మీరు మిలిటరీ లెవెల్ ఎక్సర్సైజ్ చేస్తే తప్ప తగ్గవు. ఎక్సర్సైజ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు చేయాలి, కనీసం వాకింగ్ అయినా చేయాలి. కానీ బరువు తగ్గడానికి ఎక్సర్సైజ్ అంతగా ఉపయోగపడదు. మెయిన్ డైట్, ఆ డైట్ ఏం తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం.